హాయ్ అండి, welcome to Siri Chef. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణయ్యకి ఎంతో ఇష్టమైన అటుకుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దేవుడికి నైవేద్యంగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ అటుకుల లడ్డూని. ఇప్పుడు తయారీ విధానాన్ని వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. లావు అటుకుల్ని తీసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి అటుకుల్ని. ఈ అటుకులు అనేవి మనకి కొంచెం క్రిస్పీగా అయితే సరిపోతుందండి. మనకి ఒక 2-3 నిమిషాల్లో ఈజీగా ఈ అటుకులు అనేవి ఫ్రై అయిపోతాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం మనకి క్రిస్పీగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో వేరుశనగ పప్పులను కూడా తీసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు వేగి లడ్డూ టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుని వీటికి ఉన్న పొట్టుని తీసేసుకోవాలండి. ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది. వీటిని పక్కన పెట్టుకుని మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న అటుకులను మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుని క్యాప్ పెట్టేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం రవ్వ రవ్వగా ఉంటుందండి, మెత్తగా అయితే రాదు మనకి. ఒక బౌల్లోకి తీసేసుకుని అదే మిక్సీ జార్లోకి ముందుగా మనం పొట్టు తీసి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసేసుకుని మరీ మెత్తగా కాకుండా లైట్గా కోర్సుగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుందండి. దీనిని కూడా ముందుగా మనము అటుకులు పొడిలోకి యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద మరొక వెడల్పుగా ఉండే బౌల్ పెట్టుకుని అందులోకి 1.5 కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. మెజర్మెంట్కి ఒకటే కప్పును పెట్టుకోండి. హాఫ్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసేసుకుని పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. బెల్లం అనేది మనకి పూర్తిగా కరిగితే సరిపోతుంది. ఇలా పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి 1.5 టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసేసుకుని 7-8 బాదం పప్పులను యాడ్ చేసుకుని ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 10 జీడి పలుకులను కూడా యాడ్ చేసుకుని వీటిని కూడా ఫ్రై అయిన తర్వాత కొన్ని పుచ్చగింజలు, పావు కప్పు వచ్చేసి ఎండు కొబ్బరిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయాలని ఏం లేదండి, మీకు నచ్చిన వాటిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే కనుక నలకలు ఏమన్నా ఉంటే పోతాయి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ముందుగా మనము పక్కన పెట్టుకున్న అటుకులు పల్లీలు పొడి ఉంది కదండి, ఆ పొడిని కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. వెంటనే కలిపేసుకోవాలండి.
లేకపోతే ఉండలు కడుతుంది. కాబట్టి ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని మొత్తం. ఇది మనకి కొంచెం బాగా దగ్గర పడాలండి, అంతవరకు కలుపుకుంటూ ఉండాలి. ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక అర స్పూన్ వచ్చేసి యాలకుల పొడిని కూడా యాడ్ చేసేసుకుని తిరిగి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 4-5 నిమిషాలు ఇది కొంచెం బాగా దగ్గర పడేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా కొంచెం ముద్దగా వచ్చేసింది కదండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ప్యాన్ని కిందకు దించుకోండి. కిందకు దించుకుని ఇది పూర్తిగా చల్లారాలండి. అదే ప్యాన్లో ఉంచకుండా వేరొక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఉంచితే గనక అడుగనేది మాడిపోయినట్టుగా వస్తుంది. కాబట్టి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో లడ్డూలను చుట్టేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా కృష్ణయ్యకి ఇష్టమైన అటుకుల లడ్డు అనేది రెడీ అయిపోయింది.
ఈ అటుకుల పల్లి లడ్డు గనక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.